మీకు ప్రేమ మరియు ఆనందంతో నిండిన వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ గణేష్ చతుర్థి నాడు మీ కోరికలన్నీ నెరవేరాలి. గణేష్ చతుర్థి సందర్భంగా మీకు హృదయపూర్వక శుభాకాంక్షలు పంపుతున్నాను. మీ జీవితం ప్రేమ మరియు నవ్వులతో నిండి ఉండాలి. వినాయక చవితి భారతీయుల అతి ముఖ్య పండుగలలో ఇది ఒక పండగ. పార్వతి, పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజునే వినాయక చవితిగా జరుపుకుంటారు. భాద్రపద మాసం శుక్ల చతుర్థి మధ్యాహ్న శుభ సమయంలో హస్త నక్షత్రం రోజున చవితి ఉత్సవాలు ప్రారంభం అవుతాయి. హిందూ ధర్మశాస్త్రాలు ప్రతిరోజూ వేద శ్లోకాలు, ప్రార్థనలు, పూజలు జరుగుతాయి. అడ్డంకులను తొలగించేవాడు మరియు విజయాన్ని ఇచ్చేవాడు అయిన గణేశుడికి అంకితం చేయబడింది. గణేష్ చతుర్థి మా ఇంటికి అతనిని స్వాగతించడం, రాబోయే 10 రోజుల పాటు అతనిని మన స్వంత వ్యక్తిలా చూసుకోవడం, ఆపై వచ్చే ఏడాది అతను తిరిగి వస్తాడని ఎదురుచూడడం వంటివి ఉంటాయి. గణేశుడు సంస్కృతం గణేష్, IAST, Ganesha, గణేశుడు అని కూడా పిలుస్తారు మరియు గణపతి, వినాయక, లంబోదర మరియు పిళ్ళయ్యార్ అని కూడా పిలుస్తారు. ఇది హిందూ దేవతలలో బాగా ప్రసిద్ధి చెందిన మరియు అత్యంత ఆరాధించబడే దేవతలలో ఒకరు మరియు ఆయన సర్వోన్నత దేవుడు. ఈ పండుగ వినాయకుడి మట్టి మూర్తులను, ఒక దేవత యొక్క భక్తి ప్రాతినిధ్యాలు, వ్యక్తిగతంగా ఇళ్లలో మరియు బహిరంగంగా విస్తృతమైన పండళ్లపై తాత్కాలిక వేదికలు ప్రతిష్ఠించడంతో గుర్తించబడింది. ఆచారాలలో వేద శ్లోకాలు మరియు ప్రార్థనలు మరియు వ్రత, ఉపవాసం వంటి హిందూ గ్రంథాల పఠనం ఉన్నాయి. అప్పటి నుండి గణేశుడు దేవతలను రక్షించే శివునికి బుద్ధిపూర్వకంగా జన్మించాడు. శివుని భార్య పార్వతి అతనిని తన ఒడిలో ఉంచుకుని, మానవుడైనా, దైవమైనా, వినాయకుడిని ప్రార్థించిన తర్వాతే ఏ ప్రయత్నమైనా సఫలమవుతుందని చెప్పింది. సాధారణంగా 4 చేతులు ఉన్నట్లుగా చిత్రీకరించబడి, ఒక చేతిలో వినాయకుడు తరచుగా తామర పువ్వును కలిగి ఉంటాడు. ఇది కష్టాలను అధిగమించి జ్ఞానోదయాన్ని సూచిస్తుంది. అతని మరో చేతిలో అతని ప్రేమ లేదా ఆహారాన్ని సూచించే స్వీట్ల ట్రే ఉంటుంది. అయితే అడ్డంకులను తొలగించడానికి నాల్గవ చేతిలో పాము లేదా గొడ్డలి ఉంటుంది. విగ్రహం ముఖాన్ని కప్పి, స్థలం శుభ్రంగా ఉండాలి, గంగాజలం చల్లాలి. వేద మంత్రాలను పఠించడం మరియు సాత్విక కార్యకలాపాలలో పాల్గొనడం ప్రోత్సహించబడుతుంది. విగ్రహం దక్షిణం లేదా పడమర ముఖంగా ఉండాలి మరియు తిలకం, పూలమాల, మోదకాలు వంటి నైవేద్యాలు సమర్పించాలి. ఈ పండుగను భాద్రపద మాసంలోని చతుర్థి తిథి మరియు శుక్ల పక్షంలో జరుపుకుంటారు. గణేష్ చతుర్థి పూజ ముహూర్తం సెప్టెంబర్ 7, 2024 ఉదయం 10:30 నుండి. గణేష్ చతుర్థి హిందువులలో గొప్ప మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ రోజును దేశవ్యాప్తంగా గొప్ప వైభవంగా మరియు ప్రదర్శనతో జరుపుకుంటారు. గణేశ విసర్జన్ అనేది గణేశుడి విగ్రహాన్ని నది, సముద్రం లేదా ఏదైనా నీటి ప్రదేశంలో నిమజ్జనం చేసే ఆచారం మరియు కైలాష్ పర్వతంలోని తన స్వర్గపు ఇంటికి తిరిగి వెళ్లడానికి గుర్తుగా ఇది జరుగుతుంది. అక్కడ అతను తన తల్లిదండ్రులైన శివుడు మరియు పార్వతిని కలుస్తారు.